Hi hello welcome to our channel. నేను మీ సిరి. హస్బెండ్ గారూ ప్రేమిస్తారా మొదటి భాగం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక తర్వాత భాగంలోకి వెళ్ళిపోదాం. తర్వాత రోజు ఉదయాన్నే పక్షుల కిలకిలా రావాలతో మెలకువ వచ్చింది నందుకి. తన భుజం నొప్పిగా అనిపించడంతో కళ్ళు తెరిచి భుజం వైపు చూసుకున్నాడు. మధు నందు భుజం మీద తల పెట్టుకుని అతని మీద కాలు చెయ్యి వేసి గాఢ నిద్రలో ఉంది. నిద్రలో సన్నటి చిరునవ్వు పెదవులపై పూయిస్తూ అమాయకంగా ముఖం పెట్టుకుని ఉందో మధురిమ. చాలా అంటే చాలా నచ్చింది ఆ క్షణం అతనికి. గాలికి రెపరెపలాడుతూ ఆమెకి నిద్రాభంగం కలిగించడానికి అన్నట్టు ఆమె ముఖం మీద పడుతూ అల్లరి పెడుతున్న ముంగుర్లను మెల్లిగా చెవి వెనక్కి నెట్టాడు నందు. ఆమె చిన్నగా కదలడంతో ఈ లోకంలోకి వచ్చి నేనేంటి ఇలా అని తల విదిలించుకున్నాడు. అతని ముఖంలో కోపం వచ్చి చేరింది. అమ్మాయిలకి అబ్బాయిని ఎలాగైనా లొంగ తీసుకుంటారు, వీళ్ళకి దూరంగా ఉండడమే మంచిది అని విసురుగా లేచాడు నందు. స్వతహాగా నందు అమ్మాయిలకి గౌరవం ఇస్తాడు. అతని జీవితంలో జరిగిన ఒక సంఘటన అతనికి అమ్మాయిల పట్ల గౌరవాన్ని తగ్గించింది. అంతే, పూర్తిగా చెరిపివేయలేదు. ఎవరి దగ్గర అంత దూకుడుతనంగా ప్రవర్తించడు అతను. కానీ ఇప్పుడు మధురిమ దగ్గర అతను వేరుగా ప్రవర్తిస్తున్నాడు. ఆ విషయం నందుకి కూడా అర్థమైంది. ఉలిక్కిపడింది మధు. కళ్ళు తెరిచి నందు వైపు చూసింది. తనని తాను చూసుకుంది. చీర సరిచేసుకుని తన వైపే చిరాగ్గా చూస్తున్న నందుని చూస్తూ, ప్రశాంతంగా నిద్రపోనివ్వవా? అప్పుడే మొగుడి పెత్తనం చేతిలోకి తీసుకున్నావా అని అంది మధు అంతే విసుగ్గా. ఇంకొక మాట వస్తే టెర్రస్ మీద నుంచి తోసేస్తా. కోపంగా వచ్చాయి నందు మాటలు. కొంచెం వెనక్కి తగ్గింది మధు. నువ్వంత పని చేస్తే ఊరుకుంటానా? లేని ధైర్యం ప్రదర్శించింది మధు. నీతో వాదించే ఓపిక నాకు అస్సలు లేదు. విసురుగా టవల్ తీసుకుని బాత్రూంలోకి నడిచి దబేల్నా తలుపు వేశాడు నందు. మూతి తిప్పి బెడ్ సరిగ్గా సర్ది బాల్కనీలోకి వచ్చి నిలబడింది మధు. లేలేత కిరణాలు సూర్యకిరణాలు మోమును తాకుతుంటే, చల్లగాలి మెల్లిగా ఆమె మేనును తాకుతుంటే కళ్ళు మూసుకుని ఆస్వాదించసాగింది మధు. నందు బయటికి రాగానే బయటికి వెళ్తావా అని సీరియస్గా చూస్తూ అంది. ఎందుకు? అతను అదే ధోరణిలో బదులిచ్చాడు. స్నానం చేయాలి అంది. అయితే నువ్విక్కడే ఉంటే నేనెలా చేయగలను? కస్సున లేచింది మధు. నేనేమి తలుపు బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చాను. విసురుగా తలుపులు వేసి బయటికి నడిచాడు నందు. వెళ్తున్న నందు వైపు కొరకొరా చూసింది మధు. బామ్మగారు, తాతగారు, నందు హాల్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ తాతగారు, గుడ్ మార్నింగ్ బామ్మగారు. వాళ్ళిద్దరిని పలకరించి వాళ్ళు బదులుగా చిరునవ్వు నవ్వారు. వంటగదిలోకి వెళ్ళిపోయింది మధు. నందు వైపు కనీసం చూడను కూడా చూడలేదు. నందు కూడా అదే వరుస పేపర్ చదువుకుంటున్నాడు. ఇదంతా బామ్మగారు గమనించకపోలేదు. నీరజకి వంట చేయడంలో సహాయం చేయసాగింది మధు.
అమ్మాయి గారు మీకెందుకండి కట్టం, నేను చేస్తానుగా అంది నీరజ. కష్టమేముంది నీరు, కూరగాయలు కోయడం కూడా కష్టమేనా అని నవ్వింది మధు. మీరు మంచోరు అమ్మాయి గారు నవ్వి పని చూడు, బామ్మ తాతయ్యలకి టిఫిన్ టైం అయింది అంది సీరియస్గా మధు. అట్టాగే అమ్మాయి గారు తెగ భయపడిపోయింది నీరజ. నవ్వుకుంది మధు. మధు గట్టిగా వినిపించేసరికి ఎవరా అనుకుని గబగబా హాల్లోకి వచ్చింది మధు. దివ్య అరుస్తూ దివ్యని హత్తుకుంది మధు. అందరూ వారి వైపే విచిత్రంగా చూస్తూ ఉండడంతో దూరం జరిగి ఓ వెర్రి నవ్వు నవ్వింది మధు. అందరికీ దివ్యని పరిచయం చేసింది. దివ్య నువ్వేంటిక్కడ అని అన్నాడు నందు. ఆశ్చర్యపోయి ఇద్దరినీ చూస్తూ మీకు ముందే పరిచయమా అని అడిగింది మధు. మాకు పరిచయమే అన్నారు బామ్మ. అవునా, ఎలా అని అడిగింది మధు. నందు మా అన్నయ్య. అన్నయ్య? కళ్ళు తెలిసింది మధు. అవునమ్మా మధు, నా తమ్ముడి మనవరాలు దివ్య అన్నారు తాతగారు. చెప్పలేదు నాకు, ఉరిమి చూసింది దివ్య వైపు మధు. అలా చూడకే బాబు, నాకేం తెలుసు నందు అన్నయ్యనే పెళ్లి చేసుకుంటున్నావని. పెళ్లికేమైనా పిలిచావా ఏంటి అని మూతి తిప్పింది దివ్య. నేను పిలవలేదు సరే, మీ అన్నయ్య గారు ఎందుకు పిలవలేదు? నందు వైపు ఓరగా చూసింది మధు. నేను చెప్పానా అన్నయ్య? అన్నయ్య పిలవలేదని, రిజిస్టర్ మ్యారేజ్ కదా, రిజిస్ట్రేషన్ అప్పుడు ఎందుకులే, రిసెప్షన్ అప్పుడు వద్దామని పెళ్ళికి కుదరక రాలేదు అని అంది దివ్య. అమ్మాయి మీరు తర్వాత మాట్లాడుకోండి, నందుకి టిఫిన్ పెట్టు మధు, బయటికి వెళ్ళాలట అని అంది బామ్మ. అలాగే బామ్మ. దివ్య నువ్వు కూడా రా, నందు రండి. నందు వైపు సీరియస్గా చూసి డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది మధు. అందరూ టిఫిన్ చేస్తుంటే నీరజ మధు వడ్డించారు. బామ్మ తాతగారు వెళ్తూ, నందు అమ్మాయి నువ్వు గుడికి వెళ్ళి ఆ తర్వాత నీ పనులు చూసుకో అని ఆర్డర్ వేశారు. అలాగేనమ్మా అన్నాడు కానీ మధు వైపు సీరియస్గా చూశాడు. దివ్య తల కొట్టుకుంది. నందు తిని హాల్లో కూర్చున్నాడు. మధు తినవే అంది దివ్య. గుడికి వెళ్ళొచ్చాక తింటాను అని అంది మధు. నువ్వేనా ఆశ్చర్యపోయింది దివ్య. నేనే. నువ్వు మెక్కు, గుడికి వెళ్దాం. నేనెందుకే మీ మధ్య, నోరు మూసుకునిరా, ఇంత మర్యాదగా పిలిస్తే రాక చస్తానా అంది దివ్య. వారి వాదన విని నవ్వుకుంది నీరజ. కారులో ముగ్గురు గుడికి బయలుదేరారు. గుడికి చేరుకున్నారు. అమ్మా భానుమతి గారు, మీరు వస్తున్నట్టు కబురు చేశారు, ప్రదక్షిణ చేసి రండి అని నందు వైపు మధు వైపు చూసి చెప్పారు పంతులు గారు. అలాగే అన్నట్టు తల ఊపి ఇద్దరు ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళారు. పూజారి గారు, పూజ మంచిగా జరిపించండి, మా అన్నయ్య వదిన జీవితాంతం కలిసి ఉండాలి అని అంది దివ్య.
అలాగే తల్లి అని అభయమిచ్చారు మన పూజారి గారు. బామ్మ ప్లాన్ రెడీ, ఉంటాను మరి, ఊరే ప్రదక్షిణలు అయిపోయాయి బామ్మతో ఫోన్లో మాట్లాడుతోంది దివ్య. అలాగే లేవే, జాగ్రత్త, మీ అన్నయ్య కనిపెట్టాడు అంటే మన సంగతి అంతే అని అంది బామ్మ కాస్త కంగారుగా. నేను చూసుకుంటానులే బామ్మ, పూజారి గారిని కూడా ఎలాగో మేనేజ్ చేశా నా తెలివితో అని ఫోన్ పెట్టేసింది దివ్య. దీని అతి తెలివి పాడుగాను బామ్మ నవ్వుకుంది. అన్నయ్య కోనేట్లో స్నానం చేసి రావి చెట్టుకి పూజ చేయాలి అట, ఏ పూజారి గారు అని అడిగింది దివ్య. అవునవును పదండి బాబు నందుతో అన్నారు ఆయన. ఆయన కలిసి పూజ చేయాలి అంటే దివ్య కలిసి మునక వేయాలి అనేలా అర్థం వచ్చేలా మాట్లాడుతోంది. కలిసే చేయాలా పూజారి గారు అంది మధు. అవునమ్మా, కొత్త దంపతులు కలిసి చేయకపోతే ఎలాగమ్మా అన్నారాయన పూజ అనుకుని. అదంతా చిరాగ్గా ఉంది మధు నందులకు. దేవుని పూజ కాబట్టి ఇద్దరూ మౌనంగా ఉన్నారు. కోనేరు దగ్గరికి అందరూ చేరుకున్నారు. వీళ్ళు ఉదయాన్నే రావడంతో గుడిలో ఎక్కువ మంది జనం లేరు, చాలా తక్కువ ఉన్నారు, అక్కడొకరు అక్కడొకరు అన్నట్టు. నందు మెడలో కండువాకి, మధు చీర కొంగుకి ముడివేసి, ఇది ఈరోజు సాయంకాలం పూజ అయ్యే వరకు తీయకండి అని పూజారి గారు చెప్పారు. అసహనంగా ఇద్దరూ తల ఊపారు. దివ్య నవ్వుకుంది. స్వామి, వీరిద్దరిని ఎలాగైనా త్వరగా కలిపి దివ్య మొక్కుకుంది దేవుడికి. జంటగా కోనేరులో మూడు మునకలేయండి అయ్యా అని వెళ్ళిపోయారు పూజారి గారు. తెలివైన దివ్యకి ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు నా సినిమా తెలివితేటల్ని చూపిస్తా, ఎలా కలవరో నేను చూస్తా అని మనసులో అనుకుని, ఇద్దరు కలిసే మునకలు వేయాలి అట అంది దివ్య. ఏంటి అరిచినట్టు అడిగారు ఇద్దరు. అవును, సినిమా తెలివితేటలు చూపిస్తున్నావా అని అరిచింది మధు. లేదు లేదు, పూజారి గారు చెప్పారు, కావాలంటే తీసుకువస్తానుండు, నన్నే అను అనుమానిస్తావా అని అడిగింది దివ్య ముక్కు చీదుకుంటూ. సర్లే ఏడవకు అన్నారిద్దరు. కింద మెట్టు వరకు దిగి వెనక్కి చూశారు మధు నందులు. వీళ్ళు మారరు. విసివిస వారి వద్దకు వచ్చి ఒకరి చేతిలో మరొక చేతిని ఉంచింది దివ్య. పెళ్లిలో పాణిగ్రహం అనే ఘట్టమే లేదు వీరికి. ఇప్పుడు ఆ లోటు తీరింది. ఒకరు స్పర్శ మరొకరు తెలియగానే ఏదో తెలియని అలజడి వారి హృదయాల్లో. ఒకరినొకరు చూసుకున్నారు. ఇంతవరకు ముందున్న కోపం విసుగు కనిపించట్లేదు ఎదుటివారి కళ్ళలో. ఏదో తెలియని భావం తేలియాడుతోంది. బహుశా వివాహ బంధం అంటే అంతే మరి. ఒకరి చేతిని మరొకరు అందిపుచ్చుకుని కోనేరులోకి తిరిగారు ఇరువురు.
నీళ్ళంటే భయంతో నందు చేతిని మరింత గట్టిగా పెనవేసుకుంది మధు. ఆమె స్పర్శ అతనిలో తెలియని భావం కలుగుతోంది. అతని స్పర్శ ఆమె గుండె వేగాన్ని పెంచింది. మొదటి మునక వేయగానే బలవంతంగా ఊపిరి తీసుకుంటూ కొంత నందుకి దగ్గరగా వచ్చింది మధు. వెంటనే మరో మునక వేశాడు ఆమెతో పాటు. పూర్తిగా ఊపిరి పీల్చుకోకుండా అతను లాగడంతో భయంతో అతని రెండు చేతులు పట్టుకుంది మరింత గట్టిగా. నీటిలో నుంచి బయటపడగానే ఊపిరి బలంగా పీల్చుకుంది. ఆమె పరిస్థితి చూసి రిలాక్స్ అన్నాడు నందు. తల నిలువుగా ఊపి మూడో మునకకు సిద్ధమైంది మధు. అతని చేతులు పట్టుకుని మూడో మునక వేసి బయటకు వచ్చి పూర్తిగా అతనికి దగ్గరైంది మధు. ఇప్పుడు ఆమె నడుము చుట్టూ అల్లుకున్నాయి అతని చేతులు. పువ్వులాంటి మృదువైన శరీరం అతని చేతికి తగలగానే ఆమెను దగ్గరికి తీసుకోవాలని అనిపిస్తోంది అతనికి. మొదటిసారి పురుష స్పర్శ తగలగానే, మేనును తాకగానే ఆమె శరీరం అంతా పులకింతకు గురైంది. కంగారుగా అతని వైపు చూసింది. అప్పటికే ఆమె వైపు చూస్తున్నాడతను. ఆ క్షణాలు చూపులు కలిశాయి ఇరువురివి. బాబూ ఇక వచ్చేయండి పూజారి గారి పిలుపు లాంటి అరుపుతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి దూరం జరిగారు ఇబ్బందిగా చూసుకుంటూ. వారి అవస్థలు గమనించిన దివ్య ముసిముసిగా నవ్వుకుంది. రావి చెట్టు దగ్గర ఉంటా, వచ్చేయండి అని చెప్పి పూజారి గారితో వెళ్ళిపోయింది దివ్య. కంగారుగా మెట్లు ఎక్కుతూ తడి వల్ల జారి పడిపోయింది మధు. హే జాగ్రత్త అని ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు నందు. పడిపోతున్నాను అనే భయంతో అతని ఎద మీద వాలిపోయి అతన్ని అతుక్కుపోయింది మధు. అతని శరీరానికి మనసుకి ఆమె సాన్నిధ్యం కూడా ఎంతగానో నచ్చింది. ఆమెను విడిచిపెట్టకుండా అతనికే తెలియకుండా ఇంకా దగ్గరికి లాక్కున్నాడు నందు. అతని చేతిలో ఆమె శరీరాన్ని ప్రత్యక్షంగా తగులుతుంటే శరీరంలో సన్నటి వణుకు మొదలైంది ఆమెలో. నైనా ఇది గుడి, ఇలాంటివేమైనా ఉంటే ఇంట్లో పెట్టుకోండి పక్క నుంచి సదరు గుడికి వచ్చిన బామ్మ అనడంతో ఉలిక్కిపడి దూరం జరిగారు మధురిమానందంలో. దిక్కులు చూడకుండా రావి చెట్టు దగ్గరికి వెళ్ళారు. ఏంటి ఇంత ఆలస్యం? ఇద్దరి వైపు చూసి అడిగింది దివ్య. ఏం లేదు అన్నట్టు తల ఊపారు. మీ ఇద్దరు బట్టలు మార్చుకుని రండి నాయనా, పక్కనే మా ఇల్లు, మొహమాట పడకుండా వెళ్ళిరండి, పూజ మొదలు పెడదాం పూజారి గారు అనడంతో మేము బట్టలు తెచ్చుకోలేదు అంది మధు. అవును పూజారి గారు అన్నాడు నందు కూడా. నేను తెచ్చానుగా అని వెనక నుంచి అంది దివ్య. నువ్వెలా తెచ్చావే? ఈ పూజ గురించి నీకు ముందే తెలుసా? అనుమానంగా చూసింది మధు. అలా చూడకే, బామ్మ పంపింది అని అంది దివ్య. ఇద్దరు బట్టలు మార్చుకుని పూజలో కూర్చున్నారు. పూజ చేస్తున్నంత వరకు ఒకరినొకరు చూసుకోలేదు.
ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి నడుస్తుంటే ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి నడుస్తుంటే మధు ఉదయం కూడా తినకపోవడంతో కళ్ళు తిరిగినట్టుగా తూలి నందు మీదకి ఒరిగింది. పడకుండా సరిగ్గా భుజం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు అతను. ఏమైందే? కంగారుగా పలికింది దివ్య. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తోంది చిన్నగా చెప్పింది తల పట్టుకుని మధు. తినకపోతే అంతే ఉంటుంది కోపంగా అంది దివ్య. ఏం మాట్లాడలేదు మధు. నందు మధుని దూరం జరపలేదు. తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు. దివ్య భోజనం తీసుకువచ్చి పెట్టింది. నందు తన గదిలోకి వెళ్ళిపోయాడు. తన భుజం మీద ఉన్న ఉత్తరీయం మధు దగ్గర వేసి మౌనంగా తింటూ ఉంది మధు. తినడం పూర్తి చేశాక బయట వరండాలో ఉన్న ఉయ్యాల్లో కూర్చుని జుట్టు ఆరబెట్టుకుంది. చల్లగాలి ఆమె శరీరాన్ని తాకగానే నందు తాకినట్టుగా అనిపించింది. ఒక మధురమైన భావన. ఏమిటో ఆమెకే అర్థం కాలేదు. కాసేపటికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? వద్దు వద్దు, నేను ఈ పెళ్లి బంధంలో చిక్కుకుపోతున్నాను. ఇలాంటి జరగకూడదు. నందుకి దూరంగా ఉండాలి అనుకుని ఆలోచిస్తోంది. ఒక భయంకరమైన జ్ఞాపకం ఆమె కళ్ళ ముందు మెదిలింది. నందు కూడా అందరిలాంటి వాడే. అతనేమీ దిగిరాలేదు. డివోర్స్ విషయం గుర్తు చేయాలి అనుకుని వారి గదిలోకి వెళ్ళింది మధు. సీరియస్గా ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నాడు. ఆమె వైపు కూడా చూడలేదు అతను. ఆమె దగ్గింది. ఒకసారి ఆమెను చూసి మళ్ళీ ల్యాప్టాప్లో తలదూర్చాడు. మీతో మాట్లాడాలి అని అంది మధు. నేను ఇప్పుడు బిజీ అన్నాడు. ముఖ్యమైన విషయం అంది ఆమె. ఏంటది? ఆమె వైపు చూశాడు. డివోర్స్ తీసుకుందాం అనుకున్నాం కదా చిన్నగా చెప్పింది మధు. ఆ అయితే లాయర్ని కలిసి మాట్లాడదాం అని అంది మధు. నేను ఆల్రెడీ మాట్లాడాను. మనం ఏం కోర్టుకి వెళ్ళక్కర్లేదు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ కింద డివోర్స్ వస్తాయి అని చెప్పాడు. Thank you చెప్పి ఆమె బయటికి వెళ్ళిపోయింది. మధు గదిలోకి వస్తుందని తెలిసి ల్యాప్టాప్ పట్టుకున్నాడు. నిజానికి అతనికి ఆమె రూపం, ఆమె స్పర్శ తన చుట్టూ ఉన్నట్టే ఫీల్ అవుతున్నాడు అతను కూడా. కొత్తగా వింతగా ఉంది అతనికి. ఆ అమ్మాయి స్పర్శలో అంతటి మాయ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. నో నో నందు, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. అమ్మాయిలంతా ఒకటే తెలిసి కూడా ఈ ప్రేమ పెళ్లి బంధాల్లో నువ్వు చిక్కుకోకూడదు తనకు తానే సర్ది చెప్పుకున్నాడు నందు. అన్నయ్య, దివ్య వచ్చింది నందు దగ్గరికి. ఏంటి దివ్య అని అడిగాడు నందు. ఏం లేదు, చాలా రోజులైంది కదా మాట్లాడదామని, దా కూర్చో అన్నాడు. నందు పక్కన కూర్చుంది దివ్య. మధు నిన్నేం ఇబ్బంది పెట్టట్లేదు కదా అతని వైపు చూస్తూ అడిగింది. అంటే తనకి పెళ్ళంటే భయం, జాగ్రత్త. దివ్య, ఇవన్నీ నాకెందుకు చెబుతున్నావు? అసహనంగా వచ్చాయి అతని మాటలు.
అదేంట్రా, తను నీ భార్య, నీతో చెప్పకుండా ఎవరితో చెప్పాలి? ఆశ్చర్యంగా అంది దివ్య. అయినా సరే ఇవన్నీ నాకు చెప్పుకో, తన గురించి అయితే వెళ్ళు, నాకు పనుంది అని అన్నాడు నందు. అన్నయ్య, అందరూ ఒకేలా ఉండరు, మధు మంచిది సర్ది చెబుతోంది దివ్య. మంచిదో కాదో ఇవన్నీ అనవసరం, నేను జరిగినవి మర్చిపోలేను. నా దృష్టిలో ఈ ప్రేమ పెళ్లి ఒట్టి ట్రాష్ చిరాగ్గా చెప్పాడు. అందరూ ఒకేలా ఉండరు దివ్య, నీ క్లాస్ నేను వినలేను. బయటికి వెళ్ళిపోయాడు. దిగులుగా బామ్మగారి గది వైపుకి అడుగులు వేసింది దివ్య. బామ్మ నీరసంగా ఉన్న బామ్మగారి కాళ్ళ దగ్గర కూర్చుని ఆవిడ ఒడిలో తల పెట్టుకుంది దివ్య. ఏంటే ముఖం అలా వేళ్ళ తీసుకున్నావు? దివ్య తల నిమురుతూ అడిగింది బామ్మ. మీ మనవడి వల్లే. వాడేం చేశాడు? మధు గురించి వింటేగా అంది బామ్మ. వింటే మనకి ఈ తిప్పలు ఎందుకు? మనమే ఎలాగో ఇద్దరినీ కలపాలి. బామ్మ ఒక ఐడియా. ఏంటది? వాళ్ళిద్దరినీ ఎక్కడికైనా పంపిస్తే ఒకరినొకరు అర్థం చేసుకుంటారేమో. నువ్వేమంటావు అని అడిగింది దివ్య. నేనేమంటాను, సరే అంటాను. రేపే పంపించేద్దాం. వాళ్ళు వింటారంటావా? అనుమానంగా అడిగింది బామ్మ. నువ్వు నీ డ్రామా మొదలుపెట్టు, నేను మదిని ఎలాగో అలా ఒప్పిస్తా అని అంది దివ్య. సరే అని నవ్వింది మన గడుసు బామ్మ. ఒకరు నందు దగ్గరికి, మరొకరు మధు దగ్గరికి వెళ్ళారు. మనవడా నందు దగ్గరికి వెళ్ళింది బామ్మ. చెప్పు ముసలి అన్నాడు. నేను ముసలి అని నాకు తెలుసు, కానీ నువ్వు నా కోసం ఒక పని చేసి పెట్టాలరా అని నందు ముందు కూర్చుంది బామ్మ. ఏంటో ఆ పని? కాదనకూడదు, విషయం చెప్పు, అవునో కాదో నేను చెప్తా. నువ్వు అమ్మాయి ఇద్దరూ సరదాగా ఎటైనా వెళ్ళిరండి. కుదరదు అన్నాడు నందు వెంటనే. మా బాబు కదూ, ఆడపిల్ల మనసులో తన భర్తతో సరదాగా తిరగాలని ఉంటుందిరా, అర్థం చేసుకో అని అంది బామ్మ. ఆలోచనలో పడ్డాడు. మధు కూడా ఇలా అనుకుంటుందా? అసలు అనుకుని ఉండదు. ఒక మెరుపులాంటి ఆలోచన మెరిసింది అతనికి. మధుకి ఇష్టమైతే నాకు ఇష్టమే అని అన్నాడు నందు. సంతోషంరా, నేను మధుతో మాట్లాడతాను అని ఆవిడ వెళ్ళిపోయారు. పిచ్చి నానమ్మ, మధు అసలు ఒప్పుకోదు, తనే వద్దు అని చెబుతుంది, ఇక నాకు ఏ గోల ఉండదు అని మధు మీదకు తోసేసి నందు నవ్వుకున్నాడు హాయిగా. మధు మెల్లిగా మధు చేతిని పట్టుకుంది దివ్య. చెప్పు అంది ఫోన్ చూసుకుంటూ మధు. మధు చెప్పవే, ఎందుకు గిల్లుతున్నావు అంది చిరాగ్గా మధు. అది అది నందు అన్నయ్య, నువ్వు హనీమూన్కి వెళ్తారేమోనని మధు వైపు చూస్తూ చెప్పింది దివ్య. అప్పటికే భద్రకాళిలా ఉరిమి చూస్తుంది మధు. అలా చూడకే భయపడుతూ అంది దివ్య. పిచ్చి పిచ్చి ఆలోచన చేయకుండా వెళ్ళు. ఒక చూపు ఫోన్ వైపు మరల్చింది. అది కాదే, బామ్మ తాత నీ మీద ఆశలు పెట్టుకుని ఉన్నారు, నీ మనవడి మీద నమ్మకం వాళ్ళకి.
నువ్వు వారి మాట కాదను అని ఓరగా మధు వైపు చూస్తూ అంది. ఆలోచనలో పడింది మధు. నందుకి ఇదంతా ఇష్టం ఉండదు, అదేదో అతనే చెప్తాడు, తనెందుకు వారి నమ్మకాన్ని పోగొట్టుకోవాలి, అంతా నందుకే వదిలేయచ్చు అనుకుని నవ్వుకుని నాకు ఇష్టమే అంది. దివ్య అనుమానంగా చూసింది. ఏంటి ఆ చూపు? ఏం లేదులే. అప్పుడే బామ్మ వచ్చి సంతోషం మధు, మీ ఇద్దరి ప్రయాణం రేపే, అన్నీ సర్దుకోండి అని చెప్పింది. వాట్ అని అరిచింది మధు. ఎందుకే అలా అరిచావు? దడుచుకున్నాను అని వెన్ను తట్టుకుంది దివ్య. నందు నందు ఒప్పుకున్నాడా? ఆశ్చర్యంగా వచ్చాయి అతన్ని వల్ల ఆమె నోటి నుంచి ఆ మాటలు. ఆ తల్లి అనగానే విసవిస నందు గదిలోకి నడిచింది మధు. నందు అని అరిచింది మధు. ఏంటి? నిర్లక్ష్యంగా వచ్చింది అతని నోటి నుంచి సమాధానం. హనీమూన్కి ఒప్పుకున్నావా? సీరియస్గా అడిగింది మధు. ఆ అన్నాడు తాపీగా. నువ్వు కూడా ఎందుకు ఒప్పుకున్నావు అని కోపంగా అడిగింది మధు. కూడా అంటున్నావు అంటే నువ్వు ఒప్పుకున్నావా అని అడిగాడు నందు అంతే ఆశ్చర్యంగా. అంటే అది అది తడబడింది. చెప్పు, నువ్వు ఎలాగో ఒప్పుకోవు, అందుకే నేను ఒప్పుకున్నాను అంది మధు చిన్నగా. అనుకున్నా నిన్ను తక్కువ అంచనా వేయకూడదు, నా మీదకు తోసి నువ్వు అందరి ముందు అమాయకురాల్లా ఉండిపోతే నేను విలనవ్వాలి అనుకున్నావు అంతే కదా అని అడిగాడు నందు సీరియస్గా. నువ్వు కూడా అందుకే కదా ఒప్పుకున్నావు. ఏం కాదా అని అడిగింది మధు. అందుకే అయితే ఏంటి అన్నాడు నందు. నాకు అదంతా తెలియదు, నేను నీతో రాను కోపంగా ముఖం తిప్పుకుంది. నాదేమైనా సరదానా, నేను నీతో రాను, నువ్వే ఏదో ఒకటి చెప్పుకో అన్నాడు అంతే సీరియస్గా. నేను చెప్పను అంది గట్టిగా. నేను చెప్పను అన్నాడు అంతే గట్టిగా నందు. ఇద్దరు చెరువు వైపు తిరిగారు. ఇప్పుడు తనతో గొడవ పడితే పని జరగదు, ఎలాగైనా తనతో మా ప్రయాణం ఆపించాలి అని ఆలోచిస్తున్నాడు నందు. ఇప్పుడు ఈయన గారితో గొడవ పడితే లాభం లేదు, ఈ నందు చేతనే వెళ్ళను అని చెప్పించాలి, ఎలా అని మధు కూడా ఆలోచిస్తుంది. మధు అంటూ నందు, నందు అంటూ మధు ఇద్దరూ ఒకేసారి అన్నారు. నందు, మనం ఇలా గొడవ పడితే ఎలా, మనం ప్రశాంతంగా సమస్యని పరిష్కరించుకోవాలి అని అంది నవ్వుతూ. అవును మధు, ఏదో ఒకటి ఆలోచించాలి అన్నాడు నందు కూడా మంచిగా మాట్లాడుతూ. ఫ్రెండ్స్ అంది మధు చేతిని ముందుకు చాపి. హమ్ ఫ్రెండ్స్ అన్నాడు నందు కూడా చేతిని ఆమె చేత్తో కలిపాడు. అయితే ఏం చేద్దాం? ఆలోచిస్తున్నాను, ఒక పని చేద్దాం. ఏంటి అన్నట్టు చూశాడు నందు.
హనీమూన్కి వెళ్తున్నామని ఈ సిటీలోనే ఎక్కడైనా నాలుగు రోజులు తిరిగి ఇంటికి వద్దాం, ఏమంటావు అన్నట్టు చూసింది మధు. కళ్ళెగరేసింది. నాకు ఓకే అని ఒక నవ్వు విసిరాడు. తర్వాత రోజు ఉదయం మధుని నందుని హడావుడి పెట్టారు బామ్మ దివ్య. వారం రోజులు ముఖ్యమైన పనులు ఉన్నాయని బామ్మగారిని ఎలాగో బ్రతిమాలి హనీమూన్ వారం రోజులు పోస్ట్పోన్ చేశారు నందు. ఊపిరి పీల్చుకుంది మధు. నందుతో వెళ్ళాలి అంటే ఆమెకి లోపలెక్కడో భయంగా ఉంది. అది బయటికి చెప్పట్లేదు అంతే. బామ్మ దివ్య ఇద్దరు మధునందన్లని ఒక్కడి చేయాలని వేయని ప్లాన్ లేదు. పాపం అన్నీ వృధా అయిపోయాయి. వీళ్ళ తంటాలు చూసి నవ్వుకుంటున్నారు తాతగారు. మీ పని తర్వాత అన్నట్టు చూపులు వాడిగా విసురుతున్నారు మన బామ్మగారు. నందు వినేలా లేదు అని ఒకరోజు బలవంతంగా హనీమూన్కి పంపాలని ఏర్పాటు చేసింది బామ్మ. ముందుగా అనుకున్నట్టు వీరి ప్లాన్లో వీరున్నారు. బ్యాగ్లో ఒక చాకు పెట్టుకుంది మధు. నందు తన మీద రివర్స్ అయితే తను దాన్ని రక్షించుకోవడానికి. ఈ వారం రోజులు ఒకరి మీద మరొకరికి సదాభిప్రాయం వచ్చింది ఇద్దరికి. ఇద్దరు కారులో ప్రయాణమయ్యారు మధురిమానందంలో. అవును, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? నందుని అడిగింది మధు. నానమ్మ చెప్పింది కేరళ, మనం వైజాగ్లోనే ఉంటాం అని నవ్వాడు నందు. అమ్మయ్య, గండం గట్టెక్కింది, thank you నందు వైపు చూస్తూ అంది. అవును, నువ్వు అనుకున్నంత రాకాసివి కాదు నవ్వాడు నందు. ఓయ్, మళ్ళీ మొదలు పెట్టుకో, అసలు నువ్వే మోసం చేశావు నన్ను అని అంది మధు. నేనా? నేనేం చేశాను? ఒకసారి మధు వైపు చూశాడు డ్రైవ్ చేస్తూనే. ఆ నేనంటే ఇష్టం కదూ నీకు, అబద్ధం చెప్పుకు, ఆడపిల్లలు పుడతారు నీకు అని వేలు చూపిస్తూ అంది. ఏంటమ్మా మళ్ళీ చెప్పు, నువ్వంటే ఇష్టమా నాకా అని నవ్వుతున్నాడు. అతని వెటకారానికి ఆమెకి కోపం వచ్చింది. నువ్వే కదా బామ్మతో అన్నావు ఉక్రోషంగా పలికింది. బామ్మ పేరు చెప్పుకుంది కానీ ఆమె మనసు బాధగా మూలిగింది అతనలా నిర్లక్ష్యంగా నవ్వేసరికి. ఏమని అన్నాడు రోడ్డు వైపు చూస్తూ. నేనంటే నీకు ముందు నుంచే ఇష్టమని బామ్మతో అనలేదు నువ్వు? వాట్, మళ్ళీ చెప్పు అని అరిచాడు కీచుగా. నేనంటే ఇష్టమని మన పెళ్లికి ముందు నుంచే ఇష్టమని బామ్మతో చెప్పలేదు నువ్వు అని మళ్ళీ అమాయకంగా అడిగింది మధు. నవ్వుతూనే ఉన్నాడు నందు. నవ్వకు, కోపం వస్తుంది నాకు. అరే ఎందుకు నవ్వుతున్నావో చెప్పు అని అరిచింది నందు భుజం మీద కొడుతూ. ఏయ్ ఎందుకు కొడుతున్నావు అని కారుకి బ్రేక్ వేశాడు. నన్ను చూసి ఎందుకు నవ్వావు? మోకాన్ని కోపంగా పెట్టుకుంది. పొద్దు పొద్దునే జోకులు వేయకు, నువ్వంటే నాకు ఇష్టమని, అది నేను బామ్మతో అని గట్టిగా నవ్వి, మా నాన్నమ్మ ఏదో చెప్పి ఉంటుంది, అది నిజమనుకుని ఉంటావు అన్నాడు నందు మధు వైపు చూస్తూ. అతనంటే ఆమెకి ఇష్టం లేదని అతను చెప్పకనే చెబుతుంటే ఆమె మనసు బాధగా మునిగింది. కానీ ఆ విషయం ఆమె పట్టించుకోలేదు.
బామ్మ ఎందుకలా చెప్పింది? అమాయకంగా అడిగింది. మనిద్దరికి పెళ్లి ఇష్టం లేదని నాన్నమ్మకి తెలుసు. నా వైపు పని జరగదని తెలిసి నీ వైపు నుంచి మన ఇద్దరిని కలపడానికి ఏదో చేస్తుంది అన్నాడు కార్ స్టార్ట్ చేస్తూ. నిజంగా నేనంటే ఇష్టం లేదా నీకు? ఆఫ్ కోర్స్ అన్నాడు. సహజమైన ఆడపిల్ల లక్షణం మధులో ఈగోని రెచ్చగొట్టింది. నిన్ను ఎంతోమంది ఇష్టపడ్డారు, పొగిడారు. కానీ ఇతను నిన్ను లెక్కలో నుంచి తీసేశాడు. నీకు విలువ ఇవ్వట్లేదు. ఆమె అంతరాత్మ పదే పదే మధు చెవిలో బోధిస్తోంది. ఏంటి తెగ చించుతున్నా అని అడిగాడు ఆలోచనల్లో ఉన్న ఆమెని తట్టిలేపుతున్నట్టుగా. ఊహు అంది కారు అద్దంలో నుంచి బయటికి చూస్తూ. ఒక హోటల్ ముందు కారు ఆపాడు. దిగింది మధు చుట్టూ చూస్తూ. అతను కార్ పార్క్ చేసి ఆమె దగ్గరకు వచ్చి ఇక్కడే మనం ఉండబోయేది అన్నాడు. అంది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి టూ రూమ్స్ అడిగాడు. అప్పుడు కూడా మధు డిసప్పాయింట్ అయింది. ఆమె ఎందుకు అలా ఫీల్ అవుతుందో ఆమెకే తెలియట్లేదు. బహుశా ఆమెకే తెలియకుండా ఆమె మనసు అతన్ని కోరుకుంటుంది కాబోలు. సారీ సార్, ఒక రూమ్ మాత్రమే ఉంది వేకెన్సీ, ముందే బుక్ చేసుకోవాలి సార్ అని రిసెప్షనిస్ట్ వినయంగా చెప్పింది. మధు వైపు చూశాడు. నో ప్రాబ్లం అంది. విచిత్రంగా తోసింది నందుకి. సరే కీస్ అన్నాడు. కీస్ ఇచ్చి గది నెంబర్ చెప్పాడు రిసెప్షనిస్ట్. మధు నడుస్తోంది ముందుకు బ్యాగు పట్టుకుని. సంతకం చేసి ఆమె వెనకే నడిచాడు. లిఫ్ట్లో ఇద్దరి మధ్య మౌనం. ఇద్దరం ఒకే రూమ్లోనా? చాలా విసుగ్గా ఉంది నందుకి. ఇద్దరం ఒకే గదిలో ఏదో అలజడిగా ఉంది మధులో. కథ కొనసాగుతుంది. కథని లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తర్వాత భాగం కోసం కంటిన్యూ చేయండి లేదా అని కూడా చెప్పండి. మీకు ఇంకొక పార్టేనండి. ఇంకొక పార్ట్తో ఈ స్టోరీ మొత్తం అయిపోతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. Thank you for watching this video.